ఒక అడవిలో చెట్టు మీద రెండు తుని పిచ్చుకలు గూళ్ళు కట్టుకొని ఉంటుండేవి. అవి రెండు తమ గూటిలో గుడ్లు పెట్టి వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండేవి. అవి రోజు ఏదో ఒక సమయంలో బయటకు వెళ్ళి ఆహారం తిని వస్తూ ఉండేవి. ఒకరోజు రెండు బయటకు వెళ్ళి వస్తూ
ఈ రోజు ఇంటికి వెళ్ళటం చాలా ఆలస్యమైంది. గూటిలో గుడ్లు ఏ జంతువైనా చూస్తే ప్రమాదం. తొందరగా వెళ్దాం పద.
అని అనుకుంటూ ఉండగా వాటి మాటలు ఒక పాము వింటుంది. తరువాత అది పిచ్చుకలను వెంబడిస్తూ వాటి వెనకే చెట్టు వరకు వచ్చి చెట్టు మీద వాటి గుడ్లను చూస్తుంది. మరుసటి రోజు తుని పిచ్చుకలు రెండు బయటకు వెళ్ళగానే పాము నేరుగా చెట్టు దగ్గరకు వచ్చి చెట్టు మీద గూటిలో ఉన్న పక్షుల గుడ్లు మొత్తం తినేసి వెళ్ళిపోతుంది. తరువాత పిచ్చుకలు రెండు గూటి దగ్గరకు వచ్చి చూసేసరికి గుడ్లు కనపడవు. అది చూసిన పక్షులు అయ్యో, తమ గుడ్లను ఎవరో తినేసి వెళ్ళిపోయారు అని చాలా బాధపడతాయి. తరువాత రెండు మూడు రోజులకు ఒకసారి పక్షులు లేని సమయం చూసి పాము వచ్చి గుడ్లను తినేసి వెళుతూ ఉండేది. పాపం పిచ్చుకలు రెండు వచ్చేసరికి గుడ్లు కనిపించకపోవడంతో ఏం చేయాలో తెలియక అయోమయంలో పడుతూ ఉండేవి. ఒకరోజు పాము ఎప్పట్లాగానే వచ్చి గుడ్లు తినేసి వెళుతుంటే దూరంగా మరో చెట్టు మీద ఉన్న రాజు అనే మగ పిచ్చుక చూస్తుంది. అది తుని పిచ్చుకలు రాగానే పాము వచ్చి గుడ్లు తినేసి వెళ్ళిన సంగతి చెబుతుంది. రాజు పిచ్చుక చెప్పిన మాటలు విన్న స్నేహితులిద్దరూ
ఆ పామును ఎదుర్కోవటం మన వల్ల కాదు. మనం ఎక్కడికైనా వేరే చోటుకు వెళ్ళిపోదాం
అని అనుకుంటాయి. అప్పుడు రాజు పిచ్చుక,
మీరు అలా వెళ్ళిపోవటం సమస్యకు పరిష్కారం కాదు. మరో చోటుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకో సమస్య ఎదురైతే అప్పుడేం చేస్తారు? కాబట్టి నేను బాగా ఆలోచించి మీకు ఏదో ఒక పరిష్కారం చూపిస్తాను.
నాకు ఒకరోజు సమయం ఇవ్వండి అని అనగానే పక్షులు రెండు సరేనని ఒప్పుకుంటాయి. మళ్ళీ రెండు రోజుల తరువాత పాము ఎప్పట్లాగానే గుడ్ల కోసం చెట్టు దగ్గరికి వస్తుంది. పక్షులు మూడు దూరం నుండి అంతా చూస్తూ ఉంటాయి. అప్పుడు పాము చెట్టు దగ్గరికి రాగానే చెట్టు వెనక నుండి ఒక ముంగీస వస్తుంది. ముంగీసను చూడగానే పాము చాలా భయపడుతుంది. ముంగీస పాము మీదకు ఒక్కసారిగా ఎగబడుతుంది. పాము కూడా ధైర్యం తెచ్చుకొని ముంగీసతో గొడవ పడటం మొదలు పెడుతుంది. రెండు చాలాసేపు గొడవ పడతాయి. చివరకు ముంగీస దాటికి తట్టుకోలేని పాము పారిపోవటం మొదలు పెడుతుంది. అప్పుడు ముంగీస
మరొకసారి ఈ చుట్టుపక్కల కనపడ్డావంటే నా చేతిలో చస్తావు. నేను ఇప్పటి నుండి ఇక్కడే ఉంటాను.
అని అంటుంది. ఆ మాటలు విన్న పాము అమ్మో, ఇంకెప్పుడూ ఇటువైపు అస్సలు రాకూడదు అనుకుంటూ పారిపోతుంది. తరువాత పక్షులు రెండు రాజు పిచ్చుకకు కృతజ్ఞతలు చెప్పి, నీకు ఈ ముంగీస ఎలా తెలుసు అని అడగగానే
నేను నా స్నేహితుడి ద్వారా ఇతని ఆచూకీ తెలుసుకున్నాను. నేను అడగగానే సహాయం చేయటానికి ఇతను ఒప్పుకున్నాడు.
అని చెప్పగానే తుని పిచ్చుకలు రెండు ముంగీసకు కూడా కృతజ్ఞతలు చెప్తాయి. తరువాత పిచ్చుకలు మూడు అక్కడే సంతోషంగా ఉంటాయి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching this video.